నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలలో రెండవ దివ్యక్షేత్రం తిరుక్కోజి ఉరైయూర్. tirichi నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యదేశంలోని స్వామివారి పేరు అళగియ మణవాళన్, అమ్మవారి పేరు వాసలక్ష్మి, కమలవల్లి నాచియార్ అని కూడా అంటారు. పుష్కరిణి కళ్యాణి తీర్థం, సూర్య పుష్కరిణి కురుమురట్టి నదీ తీరమున ఉన్నది. విమానము కళ్యాణ విమానము. ఉత్తరముఖముగా నిలుచున్న కోళంలో ఉన్నటువంటి పెరుమాళ్. మంగళాశాసనం చేసినటువంటి ఆళ్వార్లు తిరుమంగయ్యాళ్వార్, కులశేఖరాళ్వార్. పురాణగాథ: చోళరాజులకు మొట్టమొదటి రాజధాని ఈ ఉరయూర్. ఒకరోజు ధర్మవర్మ శ్రీరంగం సమీపంలోని అడవికి వేటకు వెళ్ళగా అక్కడి ఋషులు తమను వేధించే రాక్షసుల నుండి రక్షించమని కోరగా రాజుగారు అడవిలో ఒక నగరం నిర్మించి దానికి తన భార్య పేరైన నిచులాదేవి పేరు పెట్టారు. అది నిచులాపురంగా ప్రసిద్ధి చెందింది. ఇలా నగరాన్ని నిర్మించడంతో రాక్షసులు బాధలు తొలగిన ఋషులందరూ ఆనందించి రాజును ఆశీర్వదించారు. ధర్మవర్మకు సంతానం లేదు. సంతానం కోసం యజ్ఞం ప్రారంభించగా అశరీరవాణి రాజును సంతానం కోసం లక్ష్మీదేవిని ప్రార్థించమని తెలిపినది. యాగం చేయగా లక్ష్మీదేవి ప్రత్యక్షమై తానే వారికి కుమార్తెగా జన్మిస్తానని వరం ఇచ్చెను. చైత్ర శుక్ల ద్వాదశి ఉత్తరా నక్షత్రం శుక్రవారం నాడు లక్ష్మీదేవి కుమార్తెగా జన్మించెను. ఆమెకు వాసలక్ష్మి అని పేరు పెట్టారు ధర్మవర్మ. వాసలక్ష్మి చిన్ననాటి నుండే శ్రీమన్నారాయణ్ణి ఆరాధిస్తుండేది. ఆమెకు వివాహం చేయి తలపెట్టిన రాజు స్వయంవరం ప్రకటించగా శ్రీరంగనాథుడు కూడా రాకుమారుని వేషంలో నిచిలాపురం వచ్చి స్వయంవరంలో పాల్గొంటారు. ఈయనను చూడగానే శ్రీమన్నారాయణునిగా గుర్తించి వాసలక్ష్మి ఆయన మెడలో వరమాలను వేసి వరించింది. ఈ వివాహానికి కోట్లాది ఋషులు దేవతలు వచ్చి సేవించి భగవద్ అనుగ్రహం పొందినారు. ఈ వివాహం సూచకముగా నేటికి శ్రీరంగంలో పాల్గొన మాసంలో జరిగే బ్రహ్మోత్సవంలో మూడవ నాడు శ్రీరంగనాథుడు శ్రీరంగం నుండి ఉరయూర్ వేంచేసి వాసలక్ష్మితో ఒకే ఆసనం మీద ఆసీనులై భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఈ దివ్యక్షేత్రం యొక్క విశేషం. అమలనాది పిరాన్ అనే ప్రబంధాన్ని అనుగ్రహించిన తిరుప్పానియాళ్వార్ ఈ క్షేత్రంలో అవతరించారు. వీరికి ఇక్కడ ప్రత్యేకంగా సన్నిధి కలదు. ఈ ఆలయం లోపలి గోడలపై అతి సుందరమైన వర్ణ చిత్రాలు ఎన్నో కలవు. విభీషణుడు అయోధ్య నుండి శ్రీరంగ విమానాన్ని తేవడం, వాసలక్ష్మి వివాహం, సుదర్శనమూర్తి ఇలా ఎన్నో చిత్రాలు దర్శనమిస్తాయి. తిరుమంగై ఆళ్వార్ తన గానంతో స్వామిని ప్రసన్నం చేసుకునింది. ఇక్కడ పెరుమాళ్ ప్రయోగ చక్రంతో ఉండడం విశేషం. ఉత్సవాలు: మిథున మాసం విశాఖ కోడై ఉత్సవం పది దినములు జరుగుతుంది. వసంతోత్సవం ఆడి విశాఖ ఏడు దినములు జరుగుతుంది. నవరాత్రి ఉత్సవం తొమ్మిది దినములు జరుగుతుంది. అధ్యయన ఉత్సవములు పదకొండు దినములు, మాసి తెప్పోత్సవం ఏడు దినములు, పంగుని కీర్త ఉత్సవము ఏడు దినములు, వృశ్చిక రోహిణి పది దినములు, ఆళ్వారు తిరునక్షత్రోత్సవము జరుగుతాయి. దర్శన సమయాలు ఉదయం ఆరున్నర నుండి పన్నెండు గంటల వరకు, సాయంకాలం నాలుగు నుండి ఎనిమిది గంటల వరకు. ఈ సన్నిధి చేరుకునే మార్గం తిరుచినాపల్లి పట్టణం నుంచి రెండు కిలోమీటర్ల దూరం.